స్నానము సేయన్ రామినిన్ ఆనంద రసాబ్ధిమగ్నుడై విప్రులకున్ ధేనువులన్ 10,000 మానసమున ధారవోసె మరి ఇచ్చుటకున్.
వసుదేవుడు జైల్లో ఉన్నాడు, కారాగారంలో ఉన్నందువల్ల స్నానం చేయడానికి అవకాశం లేదు. ఆయన పుట్టింది మధ్యరాత్రి, కథలు రేయి అంటే మధ్యరాత్రి పుట్టాడు. అవకాశం లేక ఆనంద సాగరంలో మునిగి స్నానం చేశాను అనుకున్నాడు. మనస్సులోనే బ్రాహ్మణులకు 10,000 గోవులను దానం ఇవ్వాలని సంకల్పించి తన మనస్సులో వాటిల్ని ధారపోశాడు. అంటే ఇప్పుడు శిశువు జనం అయిన తర్వాత దానాలు చేసేది చాలా ప్రాముఖ్యత. ఆ విధంగా 10,000 గోవులు దానం చేస్తానని మనసులో సంకల్పించి తను కారాగారం నుంచి బయట వచ్చిన తర్వాత నెరవేరుస్తానని మనసులో సంకల్పించి ఆయన ఆనంద సాగరంలో మునిగి అనుభవించాడు. మరియు వసుదేవుడు
ఈ పురిటి ఇంటి కుద్య దీపంబును బోలి చాల దీపించి నిజం పాపడు నలు మొగముల ఆ పాపని గనిన మేటియగునని భక్తిన్.
ఎలా ఏమంటున్నాడంటే, ఈ పురిటింటికి ఎంతో కాంతిగల దీపంగా వెలుగుతున్న ఈ బాలుడు నాలుగు ముఖాల పాపడైన బ్రహ్మను కన్నా ఈ మహానుభావుడే శ్రీ విష్ణుమూర్తిని భక్తితో భావించి ఆయనకి నమస్కారం చేస్తున్నాడు.
చాగి మ్రొక్కి లేచి సరగున నొసలిపై గేలుదమ్మిదోయిన్ గీలుగొలిపి పాపండనక వెరక పాపని మొదలింటి పోకలెల్లదలచి పొగడదొడంగే.
చిన్నపిల్లాడని భావన చేయకుండా విష్ణుమూర్తిని ఆ రూపులో చూసి వసుదేవుడు సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడి వెంటనే రెండు చేతులు జోడించి అది ఎదురుగుండా నొసటన నిలుపుకొని పసుబాలుడని తన కుమారుడని వెనకాడకుండా ఆ బాలుని పూర్వచర్యలన్నీ గుర్తును తెచ్చుకొని పొగడడానికి పూనుకున్నాడు.
ఏ నిన్ను అఖిల దర్శను జ్ఞానానంద స్వరూపు సంతతున పారాధీనుని మాయాదూరుని సూనునిగాగంటి ఇట్టి చోద్యము గలదే.
ఆయన ఆశ్చర్యపోతూ, సాక్షిభూతుడమైన సకల లోకాలను చూస్తున్నవాడవు, జ్ఞానానంద స్వరూపుడవు, శాశ్వతుడవు, సర్వతంత్ర స్వతంత్రుడవు, మాయామయులైన జనన మరణాదులు లేనివాడవు, అలాంటి నిన్ను పుత్రునిగా పొందాను. ఇంతకంటే వింత లోకంలో ఇంకేమిటి ఉంటుంది నాయన అని ఆశ్చర్యపోయి అనుభవిస్తున్నాడు.
అచ్చుగ నీ మాయను మును చచ్చర త్రిగుణాత్మకముగ చేసిన జగమున్ చొచ్చిన క్రియ చొరకుందు చొచ్చుటయు లేదు లేదు చొరకుండుటయున్.
సృష్టికి ముందు ఏదీలోని స్థితిలో స్పష్టంగా నీ మాయతో నీవు త్రిగుణాత్మకమైన జగత్తును సృష్టించావు. ఇందులో నీవు ప్రవేశించినా ప్రవేశించనట్లే ఉంటావు. అందువల్ల ఇందులో నీ ప్రవేశం లేదు, ప్రవేశం లేకుండా ఉండడం లేదు. అంటే సృష్టికి ముందు ఏమీ లేదు, సృష్టి వచ్చిన తర్వాత కూడా ఆయన అందులో లీనమై ఉన్నట్టు లేనట్టు కనబడతాడని చెప్పి భావం ఇది.
అదియు నెట్లన మహదాదుల బోలెడి దైవేరు వేరయై అన్ని విధములగు సూక్ష్మభూతంబులమర షోడశ వికారములతో కూడి విరాటనంగ పరమాత్మునకు నీకు పరపైన మేను సంపాదించి అందులో పడియు పడకయందు సృష్టికి మున్నయున్న కారణమున వానికి లోని భవంబు కలుగదట్లు బుద్ధి నెరుగనన్ అనువైనలాగున కలుగు ఇంద్రియముల కడల నుండి వాని పట్టులేక వరస జగంబుల కలిసియుండి అయిన కలయవెప్పుడు.
నీ చేత సృజింపబడిన ఈ జగత్తులో నీవు ఉండి కూడా ఉండకుండడం ఎట్లంటే మహతత్వం మొదలగు వాటిని సరిపోలినట్లునైనది. దేనికది ప్రత్యేకమైన సూక్ష్మ శక్తులు 5, వికారాలు 16 కూడి పరమాత్ముడమైన నీవు విరాట్ స్వరూపతో విశాలమైన జగత్తును ఏర్పాటు చేసుకొని అందులో ఉండి కూడా ఉండకుండా ఉంటావు. ఈ సృష్టికి ముందే నీవు ఉన్నావు కనుక సూక్ష్మభూతాలకు వికారాలకు లోనైన నీ పుట్టుక ఏర్పడదు. ఇది తెలుసుకొనడానికి అనువైన ఇంద్రియాల్లో నీవు ఉన్నా వాటిని అధీనంలో నీవు ఉండవు.
ఇంద్రియాలకు అతీతుడవై ఈ లోకాల్లో ఉంటే నీ విరాట్ శరీరంలో ఉన్నట్లే ఉంటావు కానీ ఉండవు. అంటే ఉండి ఉన్నట్టు ఉండి ఉండనట్లు ఉన్న విరాట్ స్వరూపుడు అని వసుదేవుడు ఆయన్ని ప్రార్థిస్తున్నాడు.
సర్వము నీలోనిదిగా సర్వాత్ముడవు ఆత్మవస్తు సంపన్నుడవై సర్వమయుడవగు నీకును సర్వేశ్వర లేవు లోను సంధులు వెలియున్.
రాజా, సర్వానికి ప్రభువైన వాడా, ఈ జగత్తు మొత్తం నీలోనే ఉంది కనుక నీవు జగత్ స్వరూపుడివి, ఆత్మస్వరూపుడివైన సర్వం నీవే కనుక నీకు లోపల మధ్య వెలుపల అనేవి లేనే లేవు.